ఇలా పూర్ణాలను కూడా తొందరగా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. మీ టేస్ట్ని బట్టి ఇందులో నెయ్యి వేసుకుని తినచ్చు, లేదంటే ఉట్టినే కూడా ఇలా తినేయచ్చు. ఎవరికన్నా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా పెట్టచ్చు. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలు తయారు చేసే విధానము, అలాగే దీనికి కావాల్సినవి కూడా ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నేను రెండు కప్పులు శనగపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పును తీసేసి వాటర్ వంపుకుని ఇలాగ మెత్తగా మెదుపుకుని తీసుకున్నాను. అలాగే దీనికి మూడు కప్పులు బెల్లాన్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ పోసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఇలాగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇది కరిగేటప్పుడు మనము ఈ పప్పుని పూర్ణ ఉడికించుకునేటప్పుడు ముందుగానే మనము తోపుకి రెడీ చేసుకోవాలి. నేను నాలుగు గంటల ముందే ఒక కప్పున్నర బియ్యాన్ని, కప్పు మినపప్పుని తీసుకుని నానబెట్టుకున్నాను. అది మనము ఇలా ఈ పప్పును ఉడికించే ముందే శుభ్రంగా కడిగి మిక్సీ పట్టి తోపు రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనము ఈ పూర్ణాలు తయారు చేసుకునే లోపల మనకి తోపు అనేది నాని మంచిగా వస్తుంది. అది అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు ఈ పూర్ణాలు ఈ ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకుంటున్నాము కదా, ఇది ఇలా కలుపుకుంటూనే స్టవ్ పైన రెండు ఇలాచీలని బాగా మెత్తగా దంచుకొని పొడి చేసుకోవాలి. మీకు మెత్తగా లేకుండా అయితే నేను ఇక్కడ వచ్చేసి ఇట్లా మొయ్యి మొయ్యిగా దంచుకుంటాను ఇలాచీలని. ఎందుకంటే ఈ బూరెలు తినేటప్పుడు మన పంటికి ఇలాచీ తగిలి ఆ టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. అలాగే మీకు ఇలాచీలు ఇలా మొయ్యి మొయ్యిగా దంచడం ఇష్టం లేకపోతే మెత్తని పౌడర్ కింద కూడా మిక్సీలో పట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఈ మిశ్రమం అంతా ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు ఒక రెండు చిన్న టేబుల్ స్పూన్లు ఇలాచీ పౌడర్ని ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణంకి ఇదంతా దగ్గరికంతా అయ్యేటంత వరకు ఇలాగ తిప్పుకుంటూ అడుగు పట్టకుండా ఇలాగా చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ఈ పూర్ణాలు బూరెలు తినేటప్పుడు ఈ నెయ్యి టేస్ట్ అనేది తెలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పూర్వకాలంలో అయితే బూరెలు తినేటప్పుడు ఈ బూరెల్ని కొద్దిగా రంధ్రం చేసి అందులో నెయ్యి వేసుకుని తినేవారంట. మరి ఇప్పుడు మనమైతే అలా తినలేము, ఇంకా నెయ్యి అంటేనే భయపడతారు. అందుకని చెప్పేసి మనం కొద్దిగా మనము ఈ పూర్ణాలకి ఇలా మిశ్రమం తయారు చేసుకుంటున్నప్పుడే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కానీ స్పూన్ కానీ నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది పూర్ణాల్లోని. ఇలా అంతా దగ్గరకంట అయ్యేటంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా దీని టేస్ట్ అంతా మనము ఇక్కడ తయారు చేసే విధానంలోనే ఉంటుంది. ఇలాగా ఉండయ్యేటంత వరకు ఇలా దగ్గరకంట చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇది కాస్త చల్లారిన తర్వాత ఇలాగ ఉండలు అయ్యే అవుతుంది చూడండి. ఇలాగ అయితే ఇలాగ అనుకుంటే ఉండ అవ్వాలన్నమాట. ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఉండల్లాగా చేసుకోవాలి. అంటే బాల్స్ లాగా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకుని, కొంచెంమంది పెద్దగా కొంతమంది చిన్నగా చేసుకుంటారు కదా, అలాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తోపు ఇగో ఇలాగా కల ముందుగా మీకు చెప్పినట్టు తోపు అయితే ఇలాగ రెడీ అయింది కదా. దీంట్లో కాస్త సాల్ట్ వేసుకుని ఇలాగ ఒక ఉండ వేసి చూసుకోవాలి, మీకు తోపు ఇలాగా పూర్ణం బూరెలకి ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని మనము డీప్ ఫ్రైకి సరిపడా నూనె అనేది స్టవ్ పై పెట్టి నూనె వీటెక్కిన తర్వాత ఇవి అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి సన్ఫ్లవర్ గోల్డ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలాగా ఒక్కొక్కటి ఇందులోకి అయితే జార విడవాలి. అలాగే మీరు చేతితో కూడా వేసుకోవచ్చు, ఇలా స్పూన్తో కానీ వేసుకోవచ్చు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఇలాగే వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టే టేస్టీ అయిన పూర్ణం బూరెలని ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మరి కాస్త నెమ్మదిగా వేస్తే ఈ తోకలు అనేది రావు. మరి ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తే ఇలా తోకలు అనేది వస్తాయి అన్నమాట. ఇంకా ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితోటి వేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ నేను చూపించినవి చేతితోటి వేసినవి తోకలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు రెండు సైడ్ స్పూన్ తోటి కూడా వేసుకోవచ్చు. స్పూన్ తోటి వేస్తే తోకలు అనేవి రావు. అలాగే మన దగ్గర ఉన్న ఈ మిశ్రమం మొత్తము ఇలాగ బూరెలాగా వేసేసుకోవాలి. అలాగే కొంచెంమంది ఇంకా ఈ తోపులోకి కొద్దిగా పంచదారను కానీ బెల్లాన్ని కానీ వేస్తారు, ఎందుకంటే ఇంకా బూరెలు అనేది కలర్ బాగా వస్తుందని. కానీ నేనైతే ఏమీ వేయను, ఉట్టిదే వేస్తాను. అయినా కూడా కలర్ మంచిగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. చూసారా, ఇలాగన్నీ వేసేసుకోవాలి. ఇంకా నేను కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి ఇలాగా తోకల్లాగా వస్తున్నాయి. మీరు కాస్త నెమ్మదిగా చేస్తే తోకలు అనేది రావు. ఇంకా నాకు కాస్త పని ఉంది కాబట్టి ఇంకా ఇలాగా తొందర తొందరగా వేసేసుకుంటున్నాను. ఈ పూర్ణం బూరెలని చేయడం కష్టం అనుకునే వాళ్ళు చాలా ఈజీగా చేసుకునే చేసుకోవచ్చు. మరి ముందుగానే పప్పు నానబెట్టుకుని తోపు రెడీ చేసి పెట్టుకుంటే మనము పప్పు ఉడికించుకునే లోపల మనము తోపును కూడా రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇలా పూర్ణాలను కూడా తొందరగా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. మీ టేస్ట్ని బట్టి ఇందులో నెయ్యి వేసుకుని తినవచ్చు, లేదంటే ఉట్టినే కూడా ఇలా తినేయచ్చు. ఎవరికన్నా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా పెట్టచ్చు. మరి ఈ పంటకు మీరు కూడా ఎలా తయారు చేస్తారు ఈ బూరెలు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి.